అందరికీ నమస్కారం. రేపు గురువారం త్రయోదశి చెంబు నీళ్లతో ఇలా చేస్తే చాలు, ఒక గంటలో జాతకం మారిపోతుంది. మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా పోతాయి, సమస్యలు తీరిపోతాయి, కష్టాలు బాధలు పోయి పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది అని పెద్దలు చెప్తున్నారు. చెంబుడు నీళ్లు ఉంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళని తేడా లేదు, ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అసలు చెంబుడు నీటితోనే ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే, నీళ్లు చాలా శక్తివంతమైనవి. నీళ్లకు పాజిటివ్ ఎనర్జీని మరియు నెగిటివ్ ఎనర్జీని రెండింటినీ గ్రహించే శక్తి ఉందని పరిశోధకులు తేల్చి చెప్పారు. మన పురాణాల్లో నీరు నారాయణ స్వరూపం అని చెప్పారు. నీరు లేకుండా ఏ మనిషి బ్రతకలేడు. తిండి లేకపోయినా మనిషి కొన్ని రోజులు బ్రతుకుతాడు, కానీ వాటర్ లేకపోతే మాత్రం మనిషి ఒక్కరోజు కూడా బ్రతకలేడు. ఎందుకంటే నీటికి ఎంతో ప్రాధాన్యత మన మహర్షులు ఇచ్చాడు. ఇటువంటి నీటిలు చెంబులో పోసి గురువారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరగని ఐశ్వర్యం వస్తుంది. అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ గురువారం రోజు చెంబ నీటితో ఏం చేయాలనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన అమ్మ నాన్న పెట్టిన పేరును సార్థకం చేసుకున్న ఒక వ్యక్తి కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ కథ వినే ముందు ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అడవికి దగ్గరగా ఉన్న ఒక సుగ్రామంలో సోమరి యువకుడు ఉండేవాడు. వాడికి తల్లిదండ్రులు పెట్టిన నారాయణ అనే లక్షణమైన పేరు ఉన్న అది ఎవరికీ తెలిసేది కాదు. ఎందుకంటే వాడు ఎప్పుడూ ఎవరైనా ఏదైనా ఉచితంగా ఇస్తారేమో అని ఎదురు చూస్తూ వారు పెట్టింది తిని గమ్యం లేకుండా కాలక్షేపం చేస్తుండేవాడు. అందుకే గ్రామస్తులు వాడికి పరాన్న ఉప్పు పేరు పెట్టి చులకనగా చూసేవారు. స్వతహాగా బద్ధకస్తుడు అవ్వడం వలన తిండి తిప్పలు సులభంగా జరిగిపోయేవి. ఉపాయం కోసం వెతుక్కోవడం అలవాటు చేసుకున్నాడు. ఎక్కడ ఏ విధమైన సంతర్పణలు ఉన్నా, అవి పెళ్లి భోజనాలైనా పితృకార్యాలైనా హాజరయ్యేవాడు. ఆ క్రమంలో ఒకరోజు పరాన్నబుకు ఒక పండ్ల తోటలో చెట్టెక్కి పండ్లు కోసే ప్రయత్నంలో ఉండగా తోటమాలి కర్ర పట్టుకొని వస్తూ ఉంటే వాడిని చూసి భయపడి పరాన్నబుకు దాక్కుందామని దగ్గరలోని అడవిలోకి పరుగు తీశాడు. అడవులోకి పరాన్నబుక్కు తినడానికి ఏమీ తినడానికి దొరకలేదు. నెమ్మదిగా గ్రామంలోకి వద్దామని ప్రయత్నిస్తూ ఉండగా ఒక చిత్రమైన దృశ్యం అతని కంటపడింది. ఒక నక్క కాలు పోగొట్టుకొని పరిగెత్తే వీలు లేక కనీసం నడవలేక దేక్కుంటూ రావడం కనిపించింది. అంత భయంకరమైన అడవిలో అన్ని అవయవాలున్న జంతువులే బిక్కుబిక్కుమంటూ క్రూర జంతువుల బారిన పడకుండా దాక్కొని తిరుగుతూ ఉంటాయి కదా. ఈ కుంటి నక్కకి జీవనోపాధి ఎలా దొరుకుతుందా అని అమితంగా ఆశ్చర్యపోసాగాడు పరాన్నబుక్కు. ఇంతలో అతని అనుమానానికి తగ్గట్టుగానే ఒక సింహం ఏదో జంతు మాంసం తింటూ అక్కడి నుంచి రాసాగింది. వెంటనే పరాన్నబుక్కు చెట్టెక్కి ఏమి జరుగుతుందో అని చూస్తున్నాడు. మిగిలిన జంతువులన్నీ కూడా భయంతో పారిపోతున్నారు. అది చూసి ఇంకేముంది, ఈ నక్క పని కూడా అయిపోయింది సింహం చేతిలో అని పరాన్నబుక్కు అంటుకుంటూ ఉండగా ఆ సింహం రెండు మాంసం ముక్కలను నక్క ముందు పడవేసి వెళ్ళిపోయింది. నక్క వాటిని ఆత్రంగా అతని కడుపు నింపుకుంది. అదంతా చూసిన పరన్నబుక్కుకి భగవంతుని మీద ఎంతో భక్తి కలిగింది. ఆహా, తాను సృష్టించిన ప్రతి ప్రాణి మీద ఆయనకు ఎంతో ప్రేమ. ప్రతి ప్రాణికి ఆయనే ఏదో ఒక విధానంగా ఆహారాన్ని ఏర్పాటు చేస్తాడు కదా, నాకు అదే విధానంగా ఎక్కడో ఏర్పాటు చేసే ఉంటాడు అనుకుంటూ ఉత్సాహంగా మళ్ళీ గ్రామంలోకి అడుగుపెట్టాడు. గ్రామంలోకి వస్తూ వస్తూనే పరాన్నబుక్కు దేవుని మీద భారం వేసి రహదారికి పక్కగా అందరికీ కనపడే దిక్కులోనే కూర్చొని ఎవరైనా భోజనానికి పిలవరా అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అయితే ఆ రోజు గడిచిపోయి మరునాడు కూడా ఎవరూ అతని వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఇంత ముద్ద కూడా పెట్టలేదు. పరాన్నభుక్తికి ఇదేంటి అంతుపట్టలేదు. కుంటి నక్కకు ఆహారం అమర్చిన దేవుడు నాకెందుకు ఏర్పాటు చేయలేదని విలవిలలాడాడు. ఇక ఆకలికి తాగలేక అక్కడి నుండి లేవడానికి నేర్చుకున్నాడు. అంతలో ఒక సాధువు అక్కడి నుంచి రావడం ప్రాణబుక్కుకు కనిపించింది. వెంటనే అతని దగ్గర గోడు వెళ్ళబోసుకున్నాడు. సాధువు అతని అజ్ఞానానికి జాలిపడి ముందుగా అతని దగ్గర ఉన్నది తినడానికి పెట్టి మంచినీళ్ళు ఇచ్చి దాహం తీర్చుకున్నాడు. పరాన్నబుక్కు కొద్దిగా సేదతీరి సాధువుతో, స్వామి, ఎక్కడో అరణ్యంలో కుంటి నక్కకు కూర్చున్న దగ్గరకు ఆహారం పంపించిన దేవుడు నన్నెందుకు పట్టించుకోవటం లేదు అని దేవుని మీద విష్ఠూరాలాడాడు. అప్పుడు ఆ సాధువు మందహాసం చేస్తూ, నాయనా, నీవు అనుకున్న దానిలో ఏమీ తప్పులేదు. ఆ సృష్టికర్తకు ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో అన్నీ తెలుసు. ఎవరి చేత ఏ పని చేయించాలో కూడా ఆయనకు తెలుసు. బహుశా నిన్ను ఆ దేవుడు కుంటినక్కలాగా జీవించమని ఆదేశించటం లేదేమో. సింహంలాగా బ్రతుకుతూ అన్నార్తులకు నీ ద్వారా సహాయం చేయాలని అనుకుంటున్నాడేమో. నిన్ను సింహంలాగా చూడాలని ఆ భగవంతుడి కోరిక అయ్యుండవచ్చు. అందుకనే నీకు కుంటి నక్కలాగా ఇతరులు పెడితే తినే అవకాశం ఇవ్వలేదేమో, ఆలోచించు అని చెప్పి దిశానిర్దేశం చేసి వెళ్ళిపోయాడు. ఇక మన పరాన్న బుక్కుకు జ్ఞానోదయమైంది. నిజమే కదా, నాకు భగవంతుడు అన్ని అవయవాలు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. అంతకు ముందు కృతజ్ఞతకు ముందుకు నేను సింహంలాగా బతుకుతూ నలుగురికి సహాయం చేయకూడదు అని అనుకుంటూ తనకు ఈత వచనాలు చెప్పి కళ్ళు తెరిపించిన సాధువుకు పాదాభివందనం చేద్దామని ముందుకు వెళ్ళి చూడగా ఎక్కడ సాధువు కనిపించలేదు. భగవంతుడి లీలలు గ్రహించిన ఆ యువకుడు ఇక ఎంత మాత్రం కూడా పరాన్న బుక్కుగా జీవించలేదు. అనాథల సేవలో అంకితమై తన తల్లిదండ్రులు పెట్టిన నారాయణ నామం సార్థకం చేసుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. గురువారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారాలని అనుకుంటున్నారో వారు ముఖ్యంగా ఈరోజు చెంబుడు నీటితో ఒక పరిహారం చేస్తే గనక గంటలో అద్భుతం జరుగుతాయని పండితులు అంటున్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు అంటే గురువారం రోజు ఉదయం పూట ఒక రాగి చెంబుతో నీటిని తీసుకొని, రాగి చెంబు లేకపోతే ఇత్తడి, స్టీలు ఇలా ఏ చెంబునైనా సరే తీసుకోవచ్చు. ఇలా ఏదో ఒక చెంబు తీసుకొని ఆ చెంబులో నీటిని పోయండి. తర్వాత చిటికెడు కుంకుమను కూడా ఆ నీటిలో వేయండి. కొద్దిగా కర్పూరాన్ని కూడా వేసి ఆ తర్వాత ఈ చెంబును తీసుకొని వెళ్ళి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మాకున్న ఆర్థిక సమస్యలు పోవాలి, మేము త్వరలోనే ధనవంతులుగా మారాలి అని సంకల్పం చెప్పుకోండి. లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి ధూపం కూడా వెలిగించి చెంబుకు చొప్పించండి. ఇక ఆ చెంబున 24 గంటల పాటు లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. 24 గంటల తర్వాత ఆ చెంబును తీసి ఆ చెంబులోని నీటి మీ ఇంట్లో ఉండే తులసి చెట్టుకు పోసేయండి. తులసి చెట్టు లేకపోతే వేరే పూల చెట్టుకైనా సరే పోసేయవచ్చు. ఇలా మొత్తం 7 గురువారాలు పోస్తే నెమ్మది నెమ్మదిగా మీ సంపాదన పెరిగి మీకు ధనవంతులుగా మారిపోతారు. ఈ పరిహారం చేసిన కేవలం ఒకే ఒక గంటలో మీ ఇల్లు ప్రశాంతంగా మారిపోతుంది. చాలా మంచి మంచి ఫలితాలు వస్తాయి కనుక మీరు ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు చెంబుడు నీటితో ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు గురువారం రోజు చెంబుడు నీటితో ఈ పరిహారం చేసుకోండి. అట్లా ఒక 7 గురువారాలు కానీ 9 గురువారాలు కానీ చేసుకొని మీకున్న కష్టాల నుంచి బయటపడి బాధల నుంచి బయటపడతారు.